People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేనిఫెస్టోపై ఇంతటి నిర్లక్ష్యమా? చంద్రబాబుపై వైఎస్ జగన్ మండిపాటు. ఎక్కడి నుంచైనా పెన్షన్.పెన్షన్‌దారులకు ఈపీఎఫ్‌వో గుడ్ న్యూస్. దేశవ్యాప్తంగా కేంద్రీకృత విధానం అమలు. అరవై ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షనర్లకు లబ్ధి. నిరాహార దీక్షలో ప్రశాంత్ కిషోర్. తమిళనాడులో సంప్రదాయ జల్లికట్టు ప్రారంభం. బరిలోకి ఆరు వందలకి పైగా ఎద్దులు. స్టూడెంట్ వర్క్ పర్మిట్లకు స్వస్తి. ఓపీటీ ప్రోగ్రాం రద్దు యోచనలో ట్రంప్ కార్యవర్గం. అదే జరిగితే భారత విద్యార్థులకు తీవ్ర నష్టమే, నిపుణులు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు బరితెగింపునకు పాల్పడుతున్నారని వైసీపీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్ మండిపడ్డారు. మేనిఫెస్టోను చంద్రబాబు నిర్లక్ష్యం చేస్తున్నారని సుదీర్ఘంగా ట్విట్టర్లో ఓ లేఖను విడుదల చేశారు. లక్షలాది మంది రైతులు, తల్లులకు, పిల్లలకు ద్రోహం తలపెడతారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అధికారంలోకి వస్తే తల్లికి వందనమని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి. కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పలేదు. తీరా ఈ ఏడాదికి ఇవ్వమని కేబినెట్లో తేల్చి చెప్పేశారు. ఇంతకన్నా మోసం, పచ్చి దగా ఏమైనా ఉంటుందానని నిలదీశారు. ప్రజలకు మీరు చేసిన వాగ్దానం, మీరు చెప్పిన మాటలు ఆడియో, వీడియోల రూపంలో సాక్ష్యాధారాలుగా ప్రతి ఒక్కరి సెల్ఫోన్లో ఉన్నాయని అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న తన ప్రాంతీయ కార్యాలయాల్లో కేంద్రీకృత పెన్షన్ చెల్లింపుల విధానాన్ని అమలు చేసే ప్రక్రియను ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పూర్తి చేసింది. దీని ద్వారా దేశంలో ఎక్కడి నుంచైనా, ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ పొందేందుకు వీలవుతుంది. సుమారు యాభై ఆరు లక్షల మందికి పైగా పెన్షనర్లకు దీని ద్వారా లబ్ధి చేకూరుతుందని కేంద్ర కార్మిక శాఖ శుక్రవారం ప్రకటించింది. ఇదివరకు ఉన్న డీసెంట్రలైజ్డ్ విధానంలో ఈపీఎఫ్ఓ జోనల్, ప్రాంతీయ కార్యాలయాలు కేవలం మూడు నాలుగు బ్యాంకులలో మాత్రమే ఒప్పందాలు కలిగి ఉండేవి. దీంతో పెన్షన్ ప్రారంభ సమయంలో పెన్షన్దారులు ధృవీకరణ కోసం సంబంధిత బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం ఉండేది. కొత్తగా తీసుకువచ్చిన సెంట్రలైజ్డ్ విధానం వలన ఇక ఆ అవసరం ఉండదు. విడుదలైన వెంటనే పెన్షన్ డబ్బు బ్యాంకులో జమైపోతుంది. పెన్షనర్ ఒక ఊరి నుంచి మరో ఊరికి బదిలీ అయినా, లేక ఒక బ్యాంకు నుంచి మరో బ్యాంకుకు కానీ, ఒక బ్రాంచ్ నుంచి మరో బ్రాంచ్కి కానీ బదిలీ చేసుకున్నప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ల అవసరం లేకుండానే దేశవ్యాప్తంగా పెన్షన్ చెల్లింపు జరుగుతుంది. సిపిపిఎస్ విధానం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అమలవుతుందని కార్మిక శాఖ తెలిపింది. రాజకీయ వ్యూహకర్త నుంచి రాజకీయ నేతగా మారిన ప్రశాంత్ కిషోర్ నిరాహార దీక్ష చేస్తున్నారు. బీహార్ పబ్లిక్ సర్వీసెస్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థులకు సంఘీభావంగా ఈ దీక్ష చేపట్టారు. జన్ సూరజ్ పార్టీ వ్యవస్థాపకుడైన ప్రశాంత్ కిషోర్ పాట్నాలోని గాంధీ మైదాన్లో గాంధీ విగ్రహం వద్ద జనవరి రెండు నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. పేపర్ లీక్ అయిందన్న ఆరోపణల నేపథ్యంలో అభ్యర్థుల నిరసనకు ఈ మేరకు మద్దతు తెలిపారు. కాగా ప్రశాంత్ కిషోర్కు చెందిన ఖరీదైన లగ్జరీ వ్యానిటీ వ్యాన్ నిరసన ప్రాంతం సమీపంలో పార్క్ చేసి ఉంది. కోట్ల విలువైన ఈ వాహనంలో ఇంటికి సంబంధించిన కిచెన్, బెడ్రూమ్, ఏసీతో సహా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్కు చెందిన లగ్జరీ వాహనం నిరసన ప్రాంతం వద్ద ఉండటంపై అనుమానాలతో పాటు విమర్శలు వెల్లువెత్తాయి. మరోవైపు జన్ సూరజ్ పార్టీ అధికార ప్రతినిధి వివేక్ ఈ వివాదంపై స్పందించారు. ఇది సమస్య కాదు, అభ్యర్థుల భవిష్యత్తు సమస్య. నిరాహార దీక్ష చేస్తున్న ప్రశాంత్ కిషోర్ పరువు తీసేందుకు రాజకీయ ప్రత్యర్థులు వ్యానిటీ వ్యాన్ను ఉపయోగించుకున్నారు. విద్యార్థులకు న్యాయం కోసం వారి డిమాండ్లపై దృష్టి సారించాలి అని అన్నారు. తమిళనాడులో సంప్రదాయ జల్లికట్టు క్రీడలు మొదలయ్యాయి. తమిళనాడులో పొంగల్ పండుగ సందర్భంగా ఏటా జనవరిలో జల్లికట్టు నిర్వహిస్తారు. పరుగెత్తే పశువులను పట్టుకొని నిలువరించేందుకు యువకులు ప్రయత్నిస్తారు. అలాగే గ్రౌండ్లో ఎద్దులను లొంగదీసుకొని వాటిపై ఆధిపత్యం చెలాయించేందుకు పోటీ పడతారు. తాజాగా పుదుక్కొట్టై జిల్లాలో జల్లికట్టు క్రీడలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తచ్చన్కురిచిలో జరిగిన ఈ జల్లికట్టు క్రీడలో తిరుచి, దిండిగల్, మనప్పరై, పుదుక్కొట్టై, శివగంగై జిల్లాల నుంచి దాదాపు ఆరు వందలకి పైగా ఎద్దులు పాల్గొన్నాయి. సుమారు మూడు వందలకు పైగా యువకులు ఎద్దులను నిలువరించేందుకు పోటీపడ్డారు. జల్లికట్టు ఉత్సవం తమిళనాడు రాష్ట్రంలో ఇది అనాదిగా వస్తున్న ఆచారం. ప్రతి సంక్రాంతి పండుగ సందర్భంగా తమిళనాడులో జల్లికట్టు ఉత్సవం జరుపుకుంటారు. జల్లికట్టు అంటే ఎద్దులను, కోడెలను బెదరకొట్టి ఒక మార్గం గుండా గుంపులుగా వదిలిపెడతారు.
గుంపులుగా పరుగులు తీస్తున్న ఎద్దులను యువకులు లొంగదీసే ప్రయత్నం చేస్తారు. అలా లొంగదీసిన వ్యక్తిని విజేతగా ప్రకటిస్తారు. జనవరి నుంచి మే ముప్పై ఒకటి మధ్య సాధారణంగా నూట ఇరవైకి పైగా జల్లికట్టు ఈవెంట్లు నిర్వహిస్తారు. ఈ సంప్రదాయ ఎద్దుల క్రీడలను చూసేందుకు తమిళనాడు వ్యాప్తంగానే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి ప్రజలు తరలి వస్తూ ఉంటారు. భారతీయుల డాలర్ కలలు కల్లలు కాబోతున్నాయి. హెచ్ వన్ బి వీసాల ద్వారా యుఎస్లో ఉన్నతోద్యోగాలు చేయాలనుకునే వారికి కొత్త అడ్డంకులు పెరగనున్నాయి. విదేశీ విద్యార్థులు పని అనుభవం సంపాదించుకోవడానికి సాయపడే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రాంను వెంటనే రద్దు చేయాలని అమెరికా వ్యాప్తంగా డిమాండ్లు పెరిగిపోవడంతో స్టూడెంట్ వర్క్ పర్మిట్లకు ముగింపు పలికే యోచనలో ట్రంప్ కార్యవర్గం ఉన్నట్లు సమాచారం. అమెరికాలో ఉంటున్న మొత్తం భారతీయ విద్యార్థుల్లో ఇరవై తొమ్మిది శాతం మంది ఓపీటీ ప్రోగ్రాం ఆధారంగానే అక్కడికి వెళ్లినట్లు ఇమిగ్రేషన్ నిపుణులు చెబుతున్నారు. ఓపీటీ ప్రోగ్రాంకు దరఖాస్తు చేసుకుంటున్న భారతీయ విద్యార్థుల సంఖ్య ఏటా ముప్పై శాతం మేర పెరుగుతున్నట్లు వెల్లడించారు. ఇప్పుడు ఈ ప్రోగ్రాంను రద్దు చేస్తే ఏటా దాదాపు లక్ష మంది భారత విద్యార్థులకు నష్టం కలుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో మొత్తం మూడు లక్షల ఎనభై ఆరు వేల హెచ్ వన్ బి వీసాలను అమెరికా ప్రభుత్వం జారీ చేసింది. ఇందులో డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం వీసాలు భారతీయులకే దక్కాయి. ఓపీటీ ప్రోగ్రాం రద్దుతో ఈ వీసాలు దక్కే భారతీయుల సంఖ్య కూడా తగ్గొచ్చని నిపుణులు చెబుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.